మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాము. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలగజేయు వాటినే ఆసక్తితో అనుసరింతుము. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధి కలగజేయు వాటినే ఆసక్తితో అనుసరింతుము. దేవుని వాక్యంలోకి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రాత్రి కాలమందు కొన్ని విషయాలను క్లుప్తంగా ఆలోచన చేద్దాము. ఈ రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం ఆలోచన చేస్తే, సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయి వాటినే ఆసక్తితో అనుసరించండి అని అంటే, సమాధానము క్షేమాభివృద్ధి పరస్పరంగా మనకు అవసరమై ఉంటున్నది, దాన్ని మీరు కోరుకోవాలని చెప్పి ఆసక్తి ఆసక్తితో అనుసరింతాము అని అంటే మనమందరం కూడా అనుసరించాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి కొన్ని విషయాలను నేటి దినాన మనం క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని ఆలోచించేద్దాం ప్రియులారా. మొదటి కొరింథీ పది ఇరవై నాలుగు. ఎవడునూ తన కొరకే కాదు ఎదుటి వాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. ఇరవై మూడు. అన్ని విషయముల యందు నాకు స్వా స్వాతంత్రము కలదు గాని అన్నీయు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు నాకు స్వాత స్వాతంత్రము కలదు గాని అన్నీయు క్షేమాభివృద్ధి కలగజేయ చేయవు. ఎవడునూ తన కొరకు కాదు ఎదుటి వాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక కంటికి కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. భూమి మీద భూమియు దాని పరిపూర్ణతయు ప్రభుని why why ప్రభునివై ఉన్నవి. మనము అన్ని విషయములలో మనం ఆలోచన చేయదగినది ఏమిటంటే, మన కొరకు మాత్రము కాదు ఇతరుల కొరకు కూడా మేలు చేయడము అని అంటే అందులో మనకు కనిపించేది సమాధానం అనేటటువంటిది, క్షేమాభివృద్ధి అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా.
పన్నెండు పదమూడవ వచనాన్ని మనం చూద్దాం. పన్నెండు పదమూడవ వచనాన్ని చూద్దాం. మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడవచ్చు ప్రభునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్ప చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాం. మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. పన్నెండవ వచనాన్ని, మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారిని బట్టి వా వారిని ప్రే ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెను అని ఎంచగ ఎంచవలెనని వేడుకొనుచున్నాం. మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. సమాధానము దేవునిలో ఉన్నది. ఆ యొక్క సమాధానాన్ని వెతకమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఒకరికొకరు సమాధానముగా ఉండమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. తీతు పత్రికను మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. తీతు పత్రికను ఆలోచన చేద్దాము. తీతు పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. మూడు రెండు మొదటి నుంచి చూద్దాం. అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికము కనపరచు కనపరచుచు ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము. ఎవరం కూడా మనం ఏం చేయొద్దంట, జగడమాడనటువంటి వారిగా ఉండాలని చెప్పి, శాంతులుగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది ప్రియులారా. కాబట్టి మన జీవితంలో మనము ఉన్నతంగా ఆలోచన చేయాలి. పదో వచనాన్ని కూడా చూద్దాం. మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. మతభేదములు పుట్టించేటటువంటి వారికి బుద్ధి చెప్పమని చెప్పి ఒకటికి రెండు మార్లు బుద్ధి చెప్పమని చెప్పి సెలవిస్తుంది. ఒకవేళ వినకపోతే వదిలిపెట్టమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటుంది. సమాధానమును వెంటాడము, సమాధానాన్ని వెతకడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. అది చాలా గొప్పదిగా ఉంటూ ఉన్నది.
రెండవ అధ్యాయం, తీతు పత్రిక రెండో అధ్యాయము పదహైదు వచనాన్ని చూద్దాం. వీటిని గురించి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించుచు ఖండించుచు నుండుము, నిన్నెవనిని తృణీకరింపనీయకుము. అంటే మనల్ని ఎవ్వరు కూడా తృణీకరింపనీయకుండగా గట్టిగా ఖచ్చితమైనటువంటి బోధ, సత్యమైనటువంటి బోధను బోధించమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఫిలిప్పీ రెండు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద క్షమించండి నాలుగో అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మొదటి నుంచి చూద్దాం. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని నని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఎందుకు ఈ మాటలు గుర్తు చేయబడుతుంటున్నాయి? ఎందుకు ఈ లేఖనాలు మనకు పొందుపరచబడి ఉంటున్నాయి అని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందుండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడు ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు ఒక్కడై ఉంటున్నాడు. మన ప్రేమ కూడా ఒక్కటై ఉంటుండాలి, మన సమాధానం కూడా ఒక్కటై ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఇతరులకు హాని చేసేటటువంటి ఆలోచన మనము ఎప్పుడు చేయవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. క్షమించండి, ఫిలిప్పీ పత్రిక నాలుగు రెండు అని చెప్పి ఎఫెసీ నాలుగు రెండును మనం చూసాము. మళ్ళీ ఫిలిప్పీ నాలుగు రెండును దయచేసి చూద్దాం ప్రియులారా. మొదటి నుంచి, కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి, ప్రభువునందు ఏకమనసు గల వారై ఉండుడని యువదోయ్ యువదోయ్యను సుంటుకే సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. మరి సమాధానంగా ఉండాలి, ఏక మనస్సు కలిగినటువంటి వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. కొలసి పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఆలోచన చేద్దాం. మూడు పద్నాలుగు. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకునిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ప్రభు మనల్ని క్షమించాడు, మనం కూడా క్షమించాలి అని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంటున్నది. ఎందుకు ఈ మాటలు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాయనంటే ప్రభు మనల్ని క్షమించాడు, మనం కూడా క్షమించాలి. ఒకవేళ క్షమించలేనటువంటి తత్వం మనలో లేకపోతే ప్రభు మాటను మనం గౌరవించినటువంటి వారం కాదు, అంగీకరించిన వారం కాదు. తండ్రి బోధను తండ్రిని గౌరవించిన వారం కాము, కుమారుని గౌరవించిన వారము కాము. దుష్టత్వంలో ఉన్నటువంటి వారిగా, సమాధానం లేనటువంటి వారిగా మనం ఉన్నామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మళ్ళీ ఆ మాటను చదువుకుందాం. మూడు పద్నాలుగు. వీటినన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన కొలసి మూడు పద్నాలుగు. వీటినన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. పదమూడవ వచనం. ఎవడైనను తన తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయంలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. మనమందరం కూడా ఒక్క శరీరంలో ఉన్నటువంటి వారమై ఉంటున్నాం. మరి ఇంతకుముందు చదువుకున్నటువంటి ఎఫెసీ నాలుగు ఒకటి నుంచి మూడు వరకు, కాబట్టి సమాధానం అనుబంధం కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకున నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. సామెతలు ఇరవై ఆరు సామెతలు ఇరవై ఆరు ఇరవై వచనాన్ని ఆలోచించేద్దాం ప్రియులారా. సామెతలు ఇరవై ఆరు ఇరవై వచనాన్ని ఆలోచించేద్దాం.
కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును. మంట ఉండకూడదు అని అనుకుంటే ఏముండొద్దు? కట్టెలు ఉండవద్దు. ఒకవేళ జగడం ఉండకూడదు అని అనుకుంటే మనం ఏముండవద్దు? కొండెగాడు ఉండవద్దు. కాబట్టి మన ఆలోచనలు, మన ఉద్దేశాల్లో చాలా వరకు ఏదైనా మన మన వాళ్లకు సమస్య వచ్చినప్పుడు మనలో కూడా కొంతమంది మీ కొండెగాలుగా తయారవుతూ ఉంటాం. కట్టెకు కట్టె పేర్చి మంటని ఇంకా ఉసిగొలిపినట్టుగా, ఊది సిద్ధపరిచినట్టుగా చేస్తూ ఉంటాం. జగడాన్ని పెంచుతూ ఉంటాం. దేవుని వాక్యం తెలియపరుస్తున్నది, నీవు జగడానికి కొండెగాడిగా ఉండవద్దు అని చెప్పి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, సమాధానం సమాధానాన్ని వెతకడము మనకు ప్రాముఖ్యమైనటువంటి పని అయి ఉంటున్నది. సమాధానము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి అందులోకి వెళ్ళి మనం ముందుకు కొనసాగాలి, కానీ ఎప్పుడు వెనక్కి పడి పోవద్దు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. తిమోతి పత్రికకు వెళ్దాం ప్రియులారా. తిమోతి పత్రికకు వెళ్దాం. రెండవ తిమోతి రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చూద్దాం. రెండవ తిమోతి రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. పద్నాలుగు, విని వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి నీ పనికిరాని మాటలను గూర్చి వాదం పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులు వారికి జ్ఞాపకము చేయుము. జ్ఞాపకము చేయుము. ఇరవై మూడవ వచనాన్ని కూడా చూద్దాం. ఇరవై మూడు, నేర్పు లేని మూడుల వితర్క వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. అట్టి వాటిని విసర్జించుము. ఇరవై ఆరు వరకు కొనసాగుదాం. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలు కొనద కొనెర కొనెదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించును. జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. కీడును సహించేవారిగా మనం ఉండాలి.